అందరికీ నమస్కారం. నేను చిన్నప్పుడు పెళ్ళిళ్ళలో స్వీటు హాట్ అంటే బూందీ లడ్డు మాత్రమే వేసేవాళ్ళండి. ఎవరన్నా బ్రెడ్ హల్వా, మిరపకాయ బజ్జీ ఇలాంటివి పెట్టారంటే ఫేమస్ అనమాట.
పడిపోతాయి నా లెక్క.
సో బ్రెడ్ హల్వా అనేది అంత ఫేమస్ ఐటమ్ అప్పట్లో. సో ఇప్పుడు అంత ఫేమస్ ఐటమ్ని చాలా సింపుల్గా వితిన్ బడ్జెట్లో ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. నిజంగా చేసిన తర్వాత చూస్తే మీరు చేసుకోవడం ఎంత సింపులా అనుకుంటారు. అందరూ ఇదే చెప్తారు అనుకోండి, కానీ చూసిన తర్వాత మీరు కూడా చెప్తారు. రెండు ప్యాకెట్లు పెద్ద బ్రెడ్ ప్యాకెట్లు తీసుకోవాలండి. రెండు ప్యాకెట్లు కలిపి మనకి ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వస్తాయి. సో నాలుగు వందల గ్రాముల బ్రెడ్కి బ్రెడ్ హల్వా చేసుకోవడానికి ఏమేమి కావాలో చెప్తాను ఇప్పుడు నేను. సో ముందు బ్రెడ్ని తీసుకుని ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని వాటిని నూనెలో వేయించుకోవాలి. మీకు ఉంది వేయించుకుంటానంటే నేతిలో కూడా వేయించుకోవచ్చండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది. కానీ మనం బడ్జెట్లో చేసుకోవాలంటే చక్కగా ఇలా క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్, ఈ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేయించుకోవాలి. బ్రెడ్ ముక్కలు చల్లారిన తర్వాత గరిటతో మంచిగా క్రష్ చేసుకుని అందులో ఉడికించిన పాలు, కాచిన పాలు పోసుకోవాలండి. పోసుకుని ఆ పాలలో బ్రెడ్ అంతా కలిసేలాగా, బ్రెడ్ ఆ పాలలో నానేలాగా చక్కగా గరిటె పెట్టుకుని తిప్పుకోవాలి. సో పాలు పోసుకునే ముందే క్రష్ చేసుకుంటే సో పాలు పోసిన తర్వాత మంచిగా నానుతుంది బ్రెడ్ అంతా కూడా. ఇప్పుడు పంచదార కరగబెట్టుకోవాలండి. సో మనం ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బ్రెడ్ అనుకున్నాం కదా, వన్ కేజీ పంచదార పడుతుంది. మ్యాక్సిమం ఫుల్ స్వీట్ తినే వాళ్ళకి కూడా వన్ కేజీ సరిపోతుందండి. ఇంకా తక్కువ తినే వాళ్ళు అయితే ఒక hundred grams, one fifty grams తక్కువ వేసుకోవచ్చు. ఇందులో కేజీ పంచదార తీసుకుని అందులో కొద్దిగా వాటర్ పోసుకుని పొయ్యి మీద పెట్టుకుంటే మీకు జస్ట్ కొంచెం వేడైన తర్వాత పంచదార అంతా కరిగిపోగానే ఇలా లిక్విడ్లా తయారవుతుంది. సో ఇట్లా సరిపోతుందండి. ఇప్పుడు మనం పాలల్లో క్రష్ చేసి నానబెట్టుకున్న బ్రెడ్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. చక్కగా షుగర్ అంతా లిక్విడ్లా ఉంది కదా, ఇప్పుడు ఈ బ్రెడ్ అంతా అందులో వేసి తిప్పుకోవాలి. సో పొయ్యి కట్టాల్సిన అవసరం లేదండి. పొయ్యి ఆన్లో ఉండంగానే చక్కగా ఈ బ్రెడ్ అంతా కూడా యాడ్ చేసుకుని గరిటతో ఆ షుగర్ ఆ షుగర్ పాకం అంతా కిందకి పైకి కలిసేలాగా మంచిగా తిప్పుకోవాలి. అక్కడక్కడ ఉండలు ఉండలుగా ఉంటే కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుందని నేను సైడ్స్ కట్ చేసుకోలేదండి. కావాలంటే మీరు సైడ్స్ కూడా కట్ చేసుకోవచ్చు. చూసారా, ఆ బ్రెడ్ అంతా పాకంలో తడుస్తుంది, అంటే మీరు షుగర్ కరెక్ట్గా వేసుకున్నారని అర్థం. సో మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఒక యాభై గ్రాముల యాలక్కాయలు పంచదారతో కలిపి మిక్సీ పట్టుకుని ఆ పౌడర్ని చల్లుకోవాలి. సో ఈ ప్రాసెస్ అంతా కూడా స్టవ్ ఆన్లో పెట్టే చేస్తున్నానండి నేను, చూసుకోండి. నెక్స్ట్ కొంచెం నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు అండి. ఇది నాలుగు వందల గ్రాముల బ్రెడ్ కదా, సో ఒక హాఫ్ కేజీ వరకు యాడ్ చేసుకోవచ్చండి. లేదు నేను మిగతావి కూడా యాడ్ చేసుకుంటాను ఇంకా వేరే డ్రై నట్స్ అన్నీ అనుకుంటే ఒక పావు కిలో నుంచి మూడు వందల గ్రాముల జీడిపప్పు నేతిలో వేయించుకుని యాడ్ చేసుకోవాలి. ఒక యాభై వంద గ్రాములు బాదం పప్పు, పిస్తా పప్పు, కిస్మిస్లు ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక అదంతా మన బడ్జెట్. కోవా దొరుకుతుందండి, పచ్చికోవా, అది కూడా నూట యాభై గ్రాములు పచ్చికోవా తెచ్చుకుని వేయించుకుని కలుపుకుంటే ఇంకా వేరే టేస్ట్ వస్తుంది. కాకపోతే ఏంటంటే ఇది మనం బడ్జెట్ ఫ్రెండ్లీలో చేసాము, అందువల్ల అవి ఏం కాకుండా ఓన్లీ జీడిపప్పుతో సరిపెట్టామన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. సో స్టవ్ ఆఫ్ చేసుకుని దింపి పక్కన పెట్టుకోవాలి. ఇలాగే ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో మెయింటైన్ చేసుకుంటే వన్ మంత్ వరకు కూడా పాడవదండి. చక్కగా రోజు ఎప్పుడన్నా ఈవినింగ్ టైంలోనో ఎప్పుడన్నా తినాలనిపిస్తే ఫ్రిడ్జ్లోంచి తీసుకుని చక్కగా కప్పులు వేసుకుని హాయిగా తినచ్చు. ఇలాంటి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you.